Hi guys, welcome to V C N channel.
Tirupati జిల్లా వెంకటగిరి పట్టణం రాణిపేటలోని బాలసదన్ స్కూల్లో ఈరోజు ప్రముఖ న్యాయవాది కీర్తిశేషులు స్వర్గీయ ఆడపాల మురళి గారి ఆరో వర్ధంతి సందర్భంగా ఆయన పిహెచ్డి అయిన పబ్లిక్ ప్రాసిక్యూటర్ కేజే ప్రకృతి కుమార్ బాలసదన్ స్కూల్లోని విద్యార్థులతో కలిసి వర్ధంతి జరుపుకున్నారు. తదుపరి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ॐ सरस्वति नमो नमः। मा सरस्वति नमो नमः। विद्यादायिनि नमो नमः। हंसवाहिनी नमो नमः।
ॐ सरस्वति नमो नमः। मा सरस्वति नमो नमः। विद्यादायिनि नमो नमः।
I'm overheated, can hardly sleep at night, doing crazy dreaming. You're the reason why. Hiding by the baby, losing my mind. Don't try to save me. I feel alive. My world is faster and faster. The tears and the laughter. I'm here for the ride.
సీతే భవద్వేషిణి.
నీ స్నేహం ఇక రాను అని కరిగే కలగా అయినా ఈ దూరం నూరాకు అని.
Exclusively dedicate to my guru who is no more now, by name late Adapala Murali garu. అహము చేత నీ మహిమగానక, అహము చేత నీ మహిమగానక, ఎదలో నీ రూపు నిలుపలేదురా. క్షణిక సుఖములే శాశ్వతం బని తలచి, క్షణిక సుఖములే శాశ్వతం బని మదిలో నిలిపి నిన్ను మరచిపోతీరా. పరమేశ గౌరీశ పాలింపరా, నా మొరవిని కరుణతో లాలింపరా. పరమేశ గౌరీశ పాలింపరా. కలలు కన్నది కలలాయరా, కాయమన్నది కరిగిపోయేరా. కాలచక్రమున నలిగిపోతీరా, కాదంటే నాకు వేరు ఎవరురా. పరమేశ గౌరీశ పాలింపరా. గరల కంటా నిన్ను తలవని క్షణమేది, గంగాధరా నాకు నీ కన్న సిరియేది. నందివాహన నాగాభరణ, కరుణతో నన్ను చూసి కనికరింపవా. పరమేశ గౌరీశ పాలింపరా.
Thank you very much one and all. ఈరోజు చాలా విషాదకరమైన మరియు చాలా బాధాకరమైన రోజు. నవంబర్ ఇరవై ఆరు అనగానే నాకు చాలా బాధ కలిగించేటటువంటి రోజు. ఎందుచేతనంటే నా గురువు స్వర్గీయ శ్రీ అడపాల మురళి గారు పరమపదించినటువంటి రోజు ఈ యొక్క నవంబర్ ఇరవై ఆరు. అంతేకాకుండా ఇంకొక గొప్ప దినం కూడా ఈరోజు, మన భారత రాజ్యాంగము ఆమోదింపబడిన రోజు కూడా ఈ యొక్క నవంబర్ ఇరవై ఆరు. కాబట్టి ఈ యొక్క రెండు సందర్భాల సందర్భంగా ఈ రోజున నేను అంటే నా యొక్క గురువుకు గురుదక్షిణగా ఆయన వర్ధంతి సందర్భంగా ఈరోజు వెంకటగిరిలోని శిశు సంక్షేమ శాఖ మరియు బాలసదనంలో ఉన్నటువంటి చిన్నారులకు అంటే చిన్న పిల్లలకు ఈరోజు నా గురువు గారి వర్ధంతి సందర్భంగా స్వామి వివేకానంద యువసేన సభ్యుల యొక్క ఆధ్వర్యంలో ఆ పిల్లలందరూ కూడా ఉదయాన్నే అల్పాహార విందు వాళ్ళందరూ కూడా మేము పంపిణీ చేయటం అనేది నిజంగా మా యొక్క అదృష్టంగా ఒక వరంగా మేము భావిస్తున్నాము. అంతేకాకుండా నా గురువు గారు చెప్పేవారు ఎప్పుడు, యాక్చువల్గా మా గురువు గారు అడపాల మురళి గారు వెంకటగిరిలో గొప్ప వ్యక్తి మరియు ప్రముఖులకే ప్రముఖమైనటువంటి వ్యక్తి, రాజులకే రారాజు, మకుటం లేని మహారాజు, నాయకులకే నాయకుడు, సమర్థవంతమైన నాయకుడు నా గురువు గారు. అంతేకాకుండా ఆయన what I have observed by my super senior of Adapala Murali, ఆయన కళ్ళ ఎదుట అన్యాయంగా జరిగిన అధర్మం జరిగిన ఆయన ఒప్పుకునే వ్యక్తి కాదు. వెను వెంటనే ఆత్మవిశ్వాసంతో చలించేటువంటి గొప్ప లక్షణం ఉన్నటువంటి మహోన్నత వ్యక్తి నా గురువుగారు అడపాల మురళి గారు. అంతేకాకుండా ఆయన నిరంతరం చెప్పేవాడు, ఈ యొక్క అడ్వకేట్ ప్రాక్టీస్లో నేను ఆయన దగ్గర గమనించింది ఏంటంటే, the grievance, the injustice, how much happen to the client is the most essential thing, but how much the client paid the amount as a advocate fee is not a criteria. అంటే దీని అర్థము తన దగ్గరకు వచ్చేటువంటి బాధితుడు అంటే క్లయింటు ఎంతవరకు అన్యాయానికి గురి కాబడ్డాడు అన్న యొక్క కోణంలో ఆయన ఆలోచించి పేదవాడైనా సరే, మధ్యతరగతి వాడైనా సరే, ధనికుడైనా సరే, కుల మత భేదాలకు అతీతంగా ఆ క్లయింట్కి ఎంతవరకు అన్యాయం జరిగిందో ఆ అన్యాయాన్ని తెలుసుకొని ఆ అన్యాయాన్ని ఎదుర్కొనేందుకు, ఆ అన్యాయాన్ని రక్షించేందుకు, అన్యాయాన్ని అంతమొందించేందుకు మరియు ఆ యొక్క బాధితుడికి న్యాయాన్ని చేకూర్చేందుకు నా గురువుగారు ఎంత వరకైనా సరే ఆ శక్తి మించి ఆయన పోరాడేటువంటి లక్షణం ఉన్నటువంటి గొప్ప వ్యక్తి. అంతేకాని ఆయనకి క్లయింట్లు ఇచ్చే